సొరకాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటోస్, స్వీట్ పొటాటోస్, క్యారెట్, ములక్కాయ.
స్పూన్స్ ఆయిల్ వేసినాక ఆవాలు, ఎల్లిపాయలు, మెంతులు, సొరకాయ ముక్కలు, ఉల్లిగడ్డలు, మునక్కాయలు, స్వీట్ పొటాటో, క్యారెట్, పచ్చిమిర్చి, రెండు టమాటాలు, కరివేపాకు వేసుకొని ఐదు నిమిషాలు ఇదంతా వేంపుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల కారం పొడి, ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. అయ్యో, వంకాయలు వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నా. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చింతపులుసు పోయాలి. చిన్న బెల్లం ముక్క వేసి చిక్కగా వచ్చే వరకు ఇరవై నిమిషాలు ఉడికించాలి. స్టవ్ ఆఫ్ చేశాక కొద్దిగా కొత్తిమీర వేయాలి. ముక్కల పులుసు రెడీ.